Hi, hello, this is Priyanka. ప్రస్తుతం మనతో పాటు అయితే ఎస్పి పవన్ సార్ ఉన్నారు. సార్తో మనమైతే కొంచెం చిట్ చాట్ చేద్దాం. Hello sir.
Hi Priyanka.
Hello sir. ఇప్పుడు నేను అన్నట్టుగా చిట్ చాట్ అంటే మనకి కొంచెం మన entertainment జోనార్ కాబట్టి రేపు రిలీజ్ కాబోతున్న thandel movie గురించి అయితే మీ నుంచి కొంచెం ఇంట్రెస్టింగ్ అండ్ కొన్ని మూవీ ఫ్యాక్ట్స్, రేపు ఎలా ఉండబోతుంది అండ్ ఎక్స్పెక్టేషన్స్, ఇంకేమంటారు అందులో హీరో అండ్ హీరోయిన్ గురించి అండ్ స్పెషల్లీ డిఎస్పి గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఈరోజు అయితే మీ నుంచి మేము తీసుకోబోతున్నాం సార్.
Yeah, కరెక్ట్. బాగుంది, అయితే వన్ బై వన్ చేద్దాం.
యా సార్, అందుకే ఫస్ట్ మీకు కొంచెం కంప్లీట్ Explain చేయాలి కదా, నేను ముందే భయపెట్టేస్తే ఎలా అని చెప్పి.
అన్నీ గుర్తు. Sure. Yeah,
so sir, first వచ్చేసి అయితే రేపు రిలీజ్ కాబోతుంది ఫెబ్ 7కి and it's with high expectations అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు బిగ్ మూవీస్ కోసం దాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. వాళ్ళు అంతలా పోస్ట్ పోన్ చేశారంటే మూవీలో ఏదో మంచి స్టోరీ లైన్ ఉందని, లేకపోతే ఒక మంచి లవ్ స్టోరీ అనుకోవచ్చు, కొంచెం Different కూడా కనిపిస్తుంది కదా సార్.
exactly.
మీరు ఎలా చూస్తారు ఈ మూవీని?
First of all Kiran TV ఫ్యాన్స్కి, I mean Kiran TV వ్యూవర్స్కి first of all నమస్తే అండి. thandel movie గురించి నాకు తెలిసి they're all waiting for Thandel movie because there are two reasons.
Yes.
One is Akkineni Naga Chaitanya's, it's going to be turning movie, comeback అనుకోవచ్చు, లేకపోతే పాత్ బ్రేకింగ్ మూవీ అనుకోవచ్చు.
A comeback feel.
Just because it has been hyped. ఎందుకు హైప్ అయింది అని అంటే చందు మొండేటి డైరెక్టర్ అవటం ఈ సినిమాకి, అండ్ కార్తికేయ అండ్ కార్తికేయ 2 సినిమాలు మనకి ఎలాగా ఆన్ స్క్రీన్ ప్రజెంట్ చేశాడనేది మనకు తెలుసు. కార్తికేయ 1 కన్నా కార్తికేయ 2 ఇంకా జిగాంటిక్ ప్రజెంటేషన్ ఉంది, and it has grabbed the attention of Bollywood as well, Tollywood also, right?
అవును. Yes.
So what happens, ఈ హైప్ లోపల నాగ చైతన్య ఒక డిఫరెంట్ గెటప్ లోపల కూడా కనిపించి, and is a fisherman, అక్కడున్న జాలర్లతోటి సమ్ శ్రీకాకుళం నేపథ్యంలో వాటితోటి కొత్త గెటప్ తనకి, అలాగే ఇలాంటి జానర్ తను ఎప్పుడు చేయలేదు నాకు తెలిసి.
yeah, అవును సార్.
ఒకవేళ చేస్తే మాత్రం డెఫినెట్గా ఒక మ్యాసివ్ అపీరెన్స్ ఉంటుంది. అందులోనూ నాగ చైతన్య యాక్టింగ్ పరంగా ఎంత స్కిల్డ్ యాక్టరో మనకి తెలుసు. చాలా సినిమాల్లో తన యాక్టింగ్ స్కిల్స్ కూడా ఫ్యాన్స్కి, అక్కినేని ఫ్యాన్స్కి బాగా తెలుసు. So they're all waiting Akkineni ఆ లెగసీ అనేది should be come back అనేది ఇది number one.
so ఈ మూవీలో అయితే okay sir.
Yeah, along with Naga Chaitanya. Yeah, Nagarjuna garu already proved, he was the top, one of the top heroes.
And
Four members Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh garu అనేది అప్పటి నుంచి తెలుసు. అంతకుముందు నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, అండ్ మోర్ ఓవర్ ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, వాళ్ళిద్దరు టాప్ 2లో ఉండేవాళ్ళు. సో ఈ టైంలో మనకి మళ్ళీ ఒక నలుగురు ఐదుగురు హీరోస్లో, అంటే ఇప్పుడు మనం టైర్ 1 టైర్ 2 హీరోస్ అని కొంతమంది చెప్పటం అది అంత బాగోదు.
yeah
ఎందుకంటే సినిమా అనేది టైర్ 1 ఇదేదో కంపార్ట్మెంటు కాదు, మనం చేసే జర్నీలో జర్నీ చేసే రైలు కాదు. అందులోనూ యాక్టర్ is an actor, అంతేగాని దాని లోపల టైర్ 1 యాక్టరు, టైర్ 2 యాక్టర్ అనేది నాన్ సెన్స్. సో సోషల్ మీడియాలో కూడా టైర్ 1 హీరోస్ మా వాళ్ళు, టైర్ 2 హీరోస్ అలా ఏం ఉండదండి.
అంటే సార్ ఓకే. ఓ అంటే యాజ్ మీ point of view వరకు ఓకే సార్.
యా, movie to
అంటే like audience point of view వరకు ఇప్పుడు ఈ టైర్ 1 టైర్ 2 అన్న హీరోస్ ఎవరైతే ఉన్నారో ఈ మూవీతో నాగ చైతన్య టైర్ 1లోకి వెళ్ళే ఛాన్సెస్.
అదే అంటున్నా, నాగ చైతన్యాన్ని కానీ లేకపోతే మిగతా వాళ్ళని కానీ 1, 2 కేటగిరైజ్ చేయకూడదు యాక్చువల్గా ఓ cinema రంగానికి.
Okay okay sir, as a audience నేను ఒక ఆడియన్ ఇప్పుడు.
Yeah <laughs> yeah
ఓకే, మీరు చెప్తున్నారు మీ point of view, but as an audience నేను టైర్ 1లో కొంచెం లైక్ స్టార్ హీరోస్ లైక్ ఇంకా నేమ్స్ ఎందుకులేండి కానీ.
star heroes, yeah of course. కానీ ఇక్కడ రెండే ఉంటాయమ్మా. మంచి సినిమా అంటే కంటెంట్ బాగా ఉన్న సినిమా, సూపర్ హిట్ అయిన సినిమా, చిన్న సినిమా అయినా కూడా you should consider it as a huge movie, big movie.
Okay.
Big cinema అయినా కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి చేసిన సినిమా అయినా కూడా and it is a flop and that's a small movie, that's it.
Oh, that's it.
ఈ రెండే ఉంటాయి, <clears throat> మధ్యలో ఇంకోటి ఉండదు. అయితే సరే, ఈ టైర్ 1 టైర్ 2 అనేది ఇంక ఎప్పటికీ అదొక సైకిల్ లాగా తిరుగుతూ ఉంటుంది, అది పక్కన పెడదాం మనం కాసేపు.
Okay sir, ఈ రోజుతో అండ్
అయితే ఇక చందు మొండేటి గారి వల్ల హైప్ వచ్చింది అనుకున్నాం కదా ఈ సినిమాకి.
అవును,
అండ్ మోర్ ఓవర్ ఈ సినిమాకి ఒక బిగ్గెస్ట్ అట్రాక్షన్ ఉంది, అదేంటి చెప్పండి?
సాయి పల్లవి గారు అని చెప్పొచ్చు.
సాయి పల్లవి గారు. ఎస్, ఇది పెయిర్గా తను లవ్ స్టోరీ సినిమా తర్వాత సాయి పల్లవి అండ్ కాంబోలో, చైతన్య కాంబోలో వస్తున్న మూవీ. సో డెఫినెట్గా హైప్ అనేది ఉంది. అండ్ ఇద్దరు పోటాపోటీగా చేశారు. యాక్టింగ్ అనేది మనకి తెలిసిపోతూ ఉంటుంది ట్రైలర్లో చూస్తే.
అవును,
And it has created much buzz in social media also, I believe.
వాళ్ళ పేరు కూడా మీరు అన్నట్టుగా బ్యూటిఫుల్ పేరు అని చెప్పొచ్చు.
Bujji Thalli and yeah అవి కూడా పాటలు కూడా హిట్ అవ్వడం అనేది ఈ సినిమాకి ప్లస్ పాయింట్. నాకు తెలిసి నా ప్రిడిక్షన్ ప్రకారం 90% అట్లా పర్సంటేజ్లు ఎందుకులే కానీ, అండ్ ప్రిడిక్షన్ ఏంటంటే it will be a huge hit
sir okay. అంటే ఇప్పుడు సాంగ్స్ అన్నారు కదా మీరు, కొంచెం దీని మీద కొంచెం స్పెషల్గా సార్ DSP గురించి అయితే మనం చెప్పనక్కర్లేదు, he's a rock star.
డెఫినెట్గా. Sure. Yeah,
ఇప్పుడు ఈ మూవీలో కూడా ఎంత ఫీల్ గుడ్ సాంగ్స్ ఉన్నాయంటే లవ్ సాంగ్స్ అయినా చాలా ఫీల్ గుడ్ ఫ్రెష్ మ్యూజిక్ ఉంది. మీరు ఏమంటారు డిఎస్పి మ్యూజిక్ పైన? ఈ మూవీకి ప్లస్ అయ్యిద్ది అంటారా?
DSP yeah already proved legends DSP కానీ, లేకపోతే మనకి ఇంతకుముందున్న రాజ్కోటి గారు కానీ, అండ్ ఇప్పుడు డిఎస్పితో పోటాపోటీగా చేసే తమన్ కానీ, వీళ్ళంతా లెజెండ్స్.
తమన్.
వాళ్ళ గురించి వాళ్ళ మ్యూజిక్ గురించి నేను కామెంట్ చేసేటంత రేంజ్ మనది కాదు. డెఫినెట్గా ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఒక సినిమా వాడిగా, ఒక సినిమా డైరెక్టర్గా నేను అనుకున్నది, నేను చెప్పేది ఏంటంటే, ఎవరు బ్యాడ్గా చేయాలి, లేకపోతే మన మ్యూజిక్ మనం పాడు చేసుకోవాలి, లేకపోతే మన సినిమాని మనం డైరెక్ట్ చేసేటప్పుడు ఇలా చేసుకోవాలని ఎవరూ తీయరు.
తీరు.
డెఫినెట్గా music director DSP he will definitely come back. అతను ఆర్ఆర్ కూడా అంటే కొంచెం వెనకబడ్డాడు. వెనకబడ్డానికి రకరకాల రీజన్స్ ఉండొచ్చు, టైం తీసుకుని ఉండొచ్చు. కొంతమందికి ఒక వాక్యూమ్ పీరియడ్ అనేది ఉంటుంది.
ఎంత పెద్ద లెగసీ అది అందరికీ, అందరి హీరోలకి వచ్చింది. నాగార్జున గారికి కానీ, చిరంజీవి గారికి కానీ, అంతకుముందున్న కృష్ణ గారికి కానీ. ఒక హిట్ రావడానికి మళ్ళీ అమ్మ దొంగ అనే సినిమాతోటి మళ్ళీ he has come back.
Yeah!
అన్నీ అంతకుముందున్న సినిమాలన్నీ ఫ్లాప్స్ కృష్ణ గారికి. అంటే ఆ వాక్యూమ్ పీరియడ్, ఒక హిట్స్ వచ్చిన తర్వాత కొంత గ్యాప్ వస్తుంది, తర్వాత మళ్ళీ he'll get into the track.
మళ్ళీ comeback.
అయితే ఇక నేను నీతో కూర్చునే ముందు మనం అనుకున్న పాయింట్ ఏంటంటే, why the movie rates are being high?
Yeah sir. Okay. Yeah sir. Actually it's the same question I have. మూవీని ఒక సైడ్‌న పెడితే, so let's talk about movie ticket price sir. ఇప్పుడు ఏమంటారు, మూవీస్‌ని అందరూ లైక్ పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు అందరూ ఇష్టపడుతున్నారు. Either it may be big budget movie or చిన్న బడ్జెట్ మూవీ, పెద్ద హీరో ఆర్ చిన్న హీరో, అసలు అక్కడ తేడా లేకుండా జనాలు ఈ మధ్యలో అయితే కొత్త స్టోరీ కోసం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
Yes.
సో మనం స్టోరీ బాగుందంటే ఏ మూవీకైనా వెళ్తున్నాం. సో ఇప్పుడు మనకి చాలా మూవీస్కి అయితే టికెట్ ప్రైజెస్ అనేవి చాలా వరకు పెరిగిపోతున్నాయి. అండ్ కొంతమంది చూడలేక, అంటే మూవీ లవర్స్ అయినప్పటికీ కూడా చూడలేకపోతున్నారు. ఈ ఈ టికెట్ ప్రైస్ని అసలు ఎలా సార్, ఎలా చూడాలి ఇది మనం?
Yeah Priyanka, it's Priyanka, it's not a short or small question because it has so many reasons around. ఒక ఇప్పుడు నువ్వు చెప్పిన ఒక సింపుల్ క్వశ్చన్కి ఆన్సర్ అనేది it's a billion dollars question and answer will be in rupees. <laughs> Like ఏంటంటే it's again it's a cycle.
Yeah!
పెద్ద బడ్జెట్ మూవీ తీసే ప్రొడ్యూసర్స్కి ప్రొడక్షన్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది అనడం మాత్రం వాస్తవం. అలా ఎందుకు మీరు పెద్ద బడ్జెట్ తీయడం ఎందుకు, మాకు అందుబాటులో టికెట్స్ ఉండేలాగా చిన్న బడ్జెట్ తీయొచ్చు కదా అని క్వశ్చన్ రావచ్చు. బట్ అలా ఉంటే మన క్వాలిటీ కాంప్రమైజ్ అవుతూ తీయటము, లేకపోతే అనుకున్నది మనం పోర్ట్రే చేయకపోవడము, ఒక బిగ్ క్యాన్వాస్ ప్రజెంటేషన్ అనేది ఒక డైరెక్టర్కి ఉంటుంది.
ఎగ్జాక్ట్.
It will be huge. నా థాట్ లోపల చాలా పెద్ద క్యాన్వాస్ చెయ్యాలి నేను, షోకేజింగ్ అనేది చాలా హైలో ఉండాలి అని ఒక డైరెక్టర్ నేను అనుకుంటా. దానికి ఒక 100 కోట్లు ఖర్చు అవుతుండొచ్చు.
అవును.
అది నేను 50లో తీయండి, మళ్ళీ టికెట్స్ రేట్స్ దృష్టిలో పెట్టుకుని కదా అని అంటే it's a creative field. ఈ క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు నేను అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు, ఏదో సినిమాలో ఉంటుంది కదా, ఖండాలా కైకు గండిపేట జాయింగే అని, అట్లా కాదు కదా. ఇప్పుడు ఖండాలలో తీయాలి అని అనుకుంటే ఖండాలలో తీయాల్సిందే.
దాని రేంజ్ అంటే, రేంజ్ ఇన్ the sense దానికి ఉండే అట్రాక్షన్ దానికే ఉండిద్ది కదా సార్.
దానికి ఉన్న ఇది అది కాకుండా మనం కాంప్రమైజ్ అవుతూ తీసుంటే ఈనాడు మనకి మగధీర వచ్చేది కాదు, లేదా బాహుబలి వచ్చేది కాదు, 1 and 2 parts and Oscar దాకా వెళ్ళిన ట్రిపుల్ ఆర్ కూడా మనకి వచ్చేది కాదు.
ఒక triple R. Triple R.
సో ఇవన్నీ కంపేర్ చేసుకుంటే మన తెలుగు టాలీవుడ్ స్థాయి అనేది ప్రపంచ స్థాయికి చేరింది అనేది మాత్రం వాస్తవం. It's everyone should agree. And moreover Bollywood కూడా టాలీవుడ్ని చూసి అరే ఇంత అగ్రెషన్ తోటి వెళ్తుంది, ఇంత హై ఎండ్ లోపల వెళ్తుంది, టెక్నికల్గా కావచ్చు, లేకపోతే మన సినిమాలు కూడా అక్కడ మన వాళ్ళ నేటివిటీ కాకపోయినా కూడా చాలా హై అండ్ టాప్ ఎండ్ లోపల వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది.
అవును. అవును. ఇండియన్ మూవీస్‌లో మన టాలీవుడ్ అనేది టాప్ ప్లేస్‌కి వెళ్ళిందని చెప్పొచ్చు.
మనవి టాలీవుడ్ అనేది టాప్. అండ్ కోలీవుడ్ వాళ్ళు కూడా ఇంతకుముందు అరే మేమే టాప్, అసలు మేము పుట్టిందే సినిమాలు తీయడానికి అనే ప్రవర్తన వాళ్ళల్లో ఉండేది. మనం కూడా వాళ్ళ దగ్గర నుండి కొంతమందిని డైరెక్టర్స్ని ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి కూడా ఉండేది అక్కడి నుంచి ఇక్కడికి.
హ్మ్. అవును.
బట్ ఇప్పుడు మన రేంజ్ ఎక్కడ దాకా వెళ్ళిందంటే జస్ట్ because అంటే ఇక్కడ నా ఉద్దేశం ప్రొడక్షన్ పెంచుకుంటూ వెళ్ళండి, అందరిని అట్రాక్ట్ చేయండి, ఆ ప్రొడక్షన్ స్థాయిని బట్టి మన సినిమా రేంజ్ పెరుగుతుందని కాదు.
హ్మ్. హ్మ్.
మన దానిలో కూడా చాలా చిన్న సినిమాలు కూడా, రీసెంట్ చిన్న చిన్న సినిమాలు కూడా మనకి హిట్స్ ఉన్నాయి.
హ్మ్. హై అవును.
లైక్ కలర్ ఫోటో అనే సినిమా, అది చాలా చిన్న movie, but it has got a huge hit.
ఆ!
ఇందాక మనం ఫస్ట్లో అనుకున్నట్టు సినిమా హిట్ని బట్టి దాని రేంజ్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So coming back to our point, main point మీరు అడిగింది ఇందాక, so why ticket rates high అనేది, ఇది నిజంగా నిర్మాతల చేతుల్లో లేదా డిస్ట్రిబ్యూటర్ల చేతుల్లో అది ఉండేటట్టయితే డెఫినెట్గా వాళ్ళు తగ్గించేవాళ్ళేమో.
హ్మ్. Ticket price. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
మల్టీప్లెక్సుల్లో ఉండే ప్రతి ఒక్కటి అంటే రేట్స్ కానీ లేకపోతే ఇవి కానీ అవి అన్కంట్రోల్గా ఉన్నాయనే మాట మాత్రం వాస్తవం.
హ్మ్.
మరి ఆడియన్స్ కూడా దాన్ని ఓటీటీలోకి వచ్చినప్పుడు చూద్దాంలే అని అనుకోవడం వల్ల సినిమా ఇంకా దెబ్బతింటుంది.
హ్మ్. అవును.
మరి ప్రొడ్యూసర్స్ కూడా లాస్ అవుతున్నారు.
హ్మ్.
So it's like mice and cats growth ఒక థియరీ ఉంటుంది.
and movie release అయిన కొన్ని రోజుల్లోనే ఆ! అదే sir.
If mice grows up, cats goes down, isn't it?
హ్మ్. Goes down. Okay.
Same అదే విధంగా మరి వాళ్ళు ప్రొడ్యూసర్స్ లాస్ట్లోకి వెళ్తున్నారు అని అంటే టికెట్స్ హై చేసుకొని అట్లీస్ట్ వన్ వీక్ ఆడితే చాలు.
హ్మ్.
జస్ట్ because ఒక 2000 థియేటర్స్లో ఇస్తున్నారు, వన్ వీక్ 10 డేస్ ఆడింది, అట్లీస్ట్ వాళ్ళు పెట్టిన డబ్బులు వాళ్ళకి వస్తాయి అనే ఆలోచన.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎలాగో ఓటీటీకి వెళ్ళిపోతుంది, ఆ ఓటీటీ తర్వాత థియేటర్స్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
So it's a part of game అనేది నా ఉద్దేశం. అయితే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలి అని అంటే ఇంతకుముందు కన్నా ఒక 5 years, 6 years, 7 years back తీసుకుంటే ఇప్పుడు థియేటర్స్కి వెళ్ళే వాళ్ళ ఆడియన్స్ సంఖ్య ఇప్పుడు సంఖ్య మాత్రం గణనీయంగా తగ్గిపోయిందని చెప్పడం మాత్రం సందేహం లేదు.
హ్మ్. అవును సార్. ఎందుకంటే మూవీ రిలీజ్ అయిన కొన్ని వీక్స్‌లోనే హెచ్‌డీ ప్రింట్స్ అని, ఆ పైరసీలని, సో దానివల్ల కూడా ప్రొడ్యూసర్స్‌కి లాస్ ఉండే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
Exactly, it's really killing movies కదా.
హ్మ్.
పైరసీ అనేది మాత్రం ఓటీటీ అన్నా కూడా పోనీ ప్రొడ్యూసర్కి లాభం వస్తుంది, ఓటీటీలో చూస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడు కొన్ని మనకి యాప్స్ ఉన్నాయి, ఆ యాప్స్లో ఓటీటీలో రిలీజ్ అయిన ఫ్యూ అవర్స్ లోపల it is getting copied into some other fake sites.
హెచ్‌డీ ప్రింట్ వచ్చేస్తుంది. హ్మ్. అవును.
మరి పైరసీ సైట్స్ లోపల రావడం మరి అది ఎంతవరకు ప్రొడ్యూసర్కి లాభం?
హ్మ్.
ఓన్లీ టికెట్ మీదే ప్రొడ్యూసర్ గెట్ ఆన్ అవుతాడు.
సో
అలాంటప్పుడు మరి తను ఒక 100, 200 అంటే కాకపోతే మరీ 500, 600 కాకుండా కొంత ప్రైస్ పెంచుకుంటే ఓకే, రీజనబుల్ ప్రైస్ పెంచుకుంటే ఓకే అనేది మాత్రం నా personal opinion.
లైక్ కొంచెం రీజనబుల్గా. Okay sir, thank you sir. So ఇదైతే రేపు రిలీజ్ కాబోతున్న మూవీ గురించి అయితే ప్రివ్యూ సార్, అండ్ రివ్యూ కూడా మిమ్మల్ని అడిగి తెలుసుకుంటాం. So this is a chit chat with SP sir. For such more chit chat videos Kiran టీవీని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir, thank you so much.
Thank you Priyanka.